Hi friends, welcome back to our channel. మీరు చూస్తున్నారు మన ఆట మన ముచ్చట. ఈరోజు నేనైతే ఒక స్పెషల్ పాట పాడబోతున్నాను. ఆ పాట ఏం పాట అంటే నాన్న పాట. నాన్న మన ఎమోషన్, నాన్న మన ధైర్యం, నాన్న ఒక ప్రేమ. అందుకే నేను ఇప్పుడు నాన్న పాట పాడబోతున్నాను. అయితే పాటలోకి వెళ్దాం. తన భుజముని తడిమి చూడరా, నిన్ను మోసిన గుర్తులుంటది, తను నడిచిన దారి గుండరా ఎనలేని త్యాగముంటది, తన కనులని తనివి తాకరా, తన లోకం పిల్లలంటే. నాన్న నీ కొందనం, నీ ప్రేమే బృందావనం, నాన్న నా ప్రతి విజయం నువ్వు చూపిన ఓ జాలి గుణం. తన ముడతల చేతులనే మురిపంగా తాకాలి, తన కష్టం విలువేంటో అవి నీతో చెబుతాయి. తన ముడతల చేతులనే మురిపంగా తాకాలి, తన కష్టం విలువేంటో అవి నీతో చెబుతాయి. ఎందుకు తెలియదు నాన్నంటే ఎవడికి చెప్పడు బాధుంటే, ఎందుకు తెలియదు నాన్నంటే తుగుబాటలు వేస్తాడు, తనకివ్వడం ఒకటే తెలుసు కదా, నేను చెప్పేది ప్రతి నాన్న కదా.
భవిష్యత్.
నాన్న నీ కొందనం, నీ ప్రేమే బృందావనం, నాన్న నా ప్రతి విజయం నువ్వు చూపిన ఓ జాలి గుణం. పై పైకే తన కోపం, లోపల ప్రేమ గుణం, కాలంతో పోటీ పడి పరిగెడతాడు ప్రతి నిమిషం. పై పైకే తన కోపం, లోపల ప్రేమ గుణం, కాలంతో పోటీ పడి పరిగెడతాడు ప్రతి నిమిషం. అరుగున అరిగిన చెప్పులురా, తన అంగికి చెమటల మరకలురా, తన ఒంటికి సుఖమే ఎరుగడురా, ఒడిదుడుగులు ఎన్నో తాటెనురా, అలుసుగా చూస్తే పాపమురా, వెంటాడిన వెనకిన పాపమురా. నాన్న నీ కొందనం, నీ ప్రేమే బృందావనం, నాన్న నా ప్రతి విజయం నువ్వు చూపిన ఓ జాలి గుణం. Thank you. ఎప్పుడు కూడా నాన్నని బాధ పెట్టకండి. తను మన కోసం ఎన్నో చేస్తాడు. మనం అడగక ముందే అది తెలుసుకొని మనకు తెచ్చిస్తాడు. కాబట్టి నాన్నని బాధ పెట్టకండి. Thank you. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన బెల్ గంటని గట్టిగా కొట్టండి. బాయ్. Thank you. మా ఛానల్ పేరు మన ఆట మన ముచ్చట. బాయ్.